ఇండియా పాకిస్తాన్కు యుద్ధం వస్తున్న తరుణంలో ముదినేపల్లిలో ఎన్డీఏ కూటమి నాయకులు పాకిస్తాన్ను వ్యతిరేకిస్తూ ఉగ్రవాదులు నశించాలని ర్యాలీ నిర్వహించారు. పహల్గామాలో జరిగిన సంఘటన ఇండియా పాకిస్తాన్ యుద్ధానికి దారితీసిందని, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు తగిన పారితోషికం చెల్లిస్తున్న ఇండియా, ఇండియా యొక్క ప్రతీకారం పాకిస్తాన్ని పెంచి పోషిస్తున్న ఉగ్రవాదులను ఆపరేషన్ సింధుతో పాకిస్తాన్కు తగిన సమాధానం చెబుతున్న ఇండియా అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ముదినేపల్లి మండలం తెలుగుదేశం బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు.
భారత్ మాతా కీ
ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి.
వందే మాతరం,
వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం, జై జవాన్,
జై జవాన్.
మాతరం మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ.
ఈ సింధూర్ మిషన్ ఎందుకంటే చాలా మంది హస్బెండ్స్ని చంపేశారు పాకిస్తాన్ టూరిస్టులు. అందుకనే ఈ సింధూర్ అనే మిషన్ని మోదీ గారు ప్రారంభించారు.
పుల్వామాలో జరిగినటువంటి ఉగ్రవాది దాడిలో 26 మంది చనిపోయారు. దాంట్లో మన ముస్లిం సోదరులు ఉన్నారు, హిందూ సోదరులు ఉన్నారు, మన హిందూ సోదరులు ఉన్నారు. ఇలాంటిది ఉగ్రవాది దాడి జరిగినందుకు మనం చాలా బాధిస్తున్నాం. ఇక్కడ మన దేశంలో ముస్లింలు, హిందువులు అందరూ కలిసి మెలిసి ఉంటారు. ఇలాంటిది ఉగ్రవాది జరగడం చాలా అమానుషం. దీని గురించి మనం చాలా చింతిస్తున్నాం. మన
కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి మండలం ముదినేపల్లి గ్రామంలో మరి ఆపరేషన్ సింధు కార్యక్రమానికి మరి మన భారతదేశ ప్రధాని గారు ఎంతో ధైర్య సాహసాలతో మరి పాకిస్తాన్ మీద యుద్ధం చేయటం, ఆ యుద్ధంలో కూడా మనం అంతా సక్సెస్ అవటం, అట్లాగే మరి అనేక మంది యుద్ధంలో వీరులందరూ కూడా మరి మన భారతదేశానికి బోడంత సహాయం చేస్తున్నారు. మనం కూడా మన వంతు మరి వాళ్ళకి మద్దతుగా మేమంతా ఉండం. ఈ ఆంధ్రప్రదేశ్లోని మద్దతు తెలియపరచడం కోసం ఈరోజు ఈ ఆపరేషన్ సింధూర్ కార్యక్రమానికి మేమంతా కూడా ముందుకొచ్చి ఈరోజు ఈ శాంతి ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది.
భారతదేశం ఎదుర్కొంటున్నటువంటి పెద్ద సమస్య ఉగ్రవాదుల యొక్క సమస్య. ఆ సమస్యని మనందరం కూడా చాలా ధైర్యంగా ముందుకు ఎదుర్కోవడానికి మన ఎయిర్ ఫోర్స్, అలాగే నేవీ, అలాగే మన మిలిటరీ దళాలకు అందరికి కూడా మనందరం మద్దతుగా ఈరోజు ముదినేపల్లి మండలం నుంచి పెద్ద ఎత్తున రాజకీయాలకి, మతాలకి, కులాలకి అతీతంగా ఈరోజు ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన సందర్భంగా ఈరోజు విజయోత్సవ ర్యాలీ జరుపుకుంటున్నాం.
కాశ్మీర్లో టూరిస్టులుగా వెళ్ళిన మహిళల్ని, మన హిందువుల్ని అతి కిరాతకంగా చంపిన టెర్రరిస్టులకి బుద్ధి చెప్పడానికి మనం ఆపరేషన్ సింధూర్ అని స్థాపించి వాళ్ళ స్థావరాలని మట్టుబరిచాం. వాళ్ళకి అమరవీరులు. వాళ్ళు ఎలా టూరిస్టులుగా వెళ్ళినా చనిపోయి భారతదేశ ప్రజలు అక్కడ కాశ్మీర్లో చనిపోయిన వాళ్ళకి అమరవీరులుగా శాకిస్తూ అలాగే.
కూడా చాలా గడగడలాడుతూ చాలా ఇబ్బందులు పడుతూ వచ్చింది. కానీ ఈరోజు ఉగ్రవాదాన్ని నశించాలి అని చెప్పేసి చెప్పి ఒక్క అడుగు ముందుకేసిన ఎవరన్నా ఒక్క మగాడు ఉన్నాడంటే అది మన ప్రధాని నరేంద్ర మోడీ గారు అని చెప్పేసి గర్వంగా చెప్పగలుగుతాం. మన భారతదేశంలో ఒక్క మగాడు ఎవరన్నా అంటే నరేంద్ర మోడీ గారు అని చెప్పేసి బలంగా చెప్పడానికి అందరం కూడా చెప్పాలి, చెప్పి తీరాలి. ప్రతి దేశం కూడా మన భారతదేశానికి సపోర్ట్ ఇస్తున్నారంటే వాళ్ళు ఎన్నో బాధలు పడి ఉన్నారే కాబట్టి ఈ ఉగ్రవాదాన్ని నశించాలి, నశించడానికి మేము ఏం సహాయం చేయాలని మోడీ గారికి సపోర్ట్ ఇవ్వడం అంటే చాలామంది మన భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా గర్వంగా ఫీల్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఏ ఇబ్బందులు వచ్చినా సరే భారతదేశం సైనికులకి మేము అందరం అండగా ఉంటామని చెప్పేసి అని ప్రతి ఒక్కరూ వాట్సాప్లో, ట్విట్టర్లో, ప్రతి దాంట్లో కూడా మేమున్నాం, మీరేం చేసినా మేము సిద్ధమని చెప్పేసి మోడీ గారికి వీళ్ళు చెప్పడంతో నిజంగా ప్రతి ఒక్కరు కూడా భారతదేశం అంటే ఇట్లా ఉంటుందని కులాలకి మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు నిలబడుతున్నారంటే అది ఒక మన ప్రధాని మోడీ గారిని చూసుకుని మన గర్వం అన్నమాట. అందుకని ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసి నడవాలి, కలిసి నడుద్దామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై జవాన్, జై హింద్.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.